Hi friends, welcome back to Snehita Kitchen. ఈరోజు రెసిపీ వచ్చి miriyalarasam. వింటర్ సీజన్లో దగ్గు జలుబు ప్రతి ఒక్కరికి కామన్గా వస్తుంటుందండి. అలాంటప్పుడు నోటికి ఏమీ రుచిగా అనిపించదు. అలాంటప్పుడు ఈ మిరియాల రసాన్ని ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ చాలా బాగుంటుంది, మీకు కూడా బాగా నచ్చుతుందండి. అలాగే దగ్గు జలుబుకి రెమెడీగా కూడా యూజ్ అవుతుందండి. ఈ మిరియాల రసాన్ని ప్రిపేర్ చేసుకునే విధానాన్ని చూద్దాం రండి. దీనికోసం ముందుగా మూడు మీడియం సైజ్ టొమాటోలను తీసుకొని ఇలా నాలుగు ముక్కలుగా కట్ చేసుకొని ఒక గిన్నెలో వేసుకోండి. ఇందులోనే నిమ్మకాయ సైజ్ అంత చింతపండును శుభ్రం చేసుకొని వేసుకోండి. దీంట్లో ఒక గ్లాస్ వాటర్ వేసి టొమాటో ముక్కల్ని మెత్తగా చేత్తో స్మాష్ చేసుకోండి. ఇలా టొమాటో ముక్కలు మ్యాష్ చేసుకున్న తర్వాత ఇందులోని పిప్పిని మొత్తం పక్కకు తీసేసుకోండి. ఇప్పుడు పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ సాల్ట్ను వేసి బాగా కలుపుకోండి. ఈ మిశ్రమాన్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టి మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడయ్యాక పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ శనగపప్పు, పావు టీ స్పూన్ మినపప్పును వేసి దోరగా ఫ్రై చేసుకోండి. ఇందులోనే ఒక ఎండుమిర్చిని ఇలా తుంచి వేసుకోండి. ఇవన్నీ దోరగా ఫ్రై అయ్యాక మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని ఇందులో వేసి బాగా కలుపుకోండి. ఇప్పుడు కొంచెం కరివేపాకు, అలాగే కొంచెం కొత్తిమీరను వేసి ఉడికించుకోండి. ఈ రసాన్ని మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి మూడు నిమిషాల పాటు ఉడికించుకోండి. ఈలోపు మిక్సీ జార్ తీసుకుని హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ మిరియాలు, పది పన్నెండు వెల్లుల్లి రెబ్బలను వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోండి. రసం ఇలా బాగా ఉడుకుతున్నప్పుడు మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న మిరియాల పొడిని వేసుకోండి. అలాగే హాఫ్ టీ స్పూన్ రసం పొడిని వేసి ఒకసారి అంతా కలిసేలా కలుపుకొని మూత పెట్టి ఇంకో ఐదు నిమిషాల పాటు ఉడికించుకోండి. అంతేనండి, ఐదు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి వేడి వేడి అన్నంలో ఈ మిరియాల రసం వేసుకొని తినేయండి. జలుబు చేసినప్పుడు ఈ మిరియాల రసం తింటుంటే గొంతులో మంట మంటగా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఈ మిరియాల రసాన్ని ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం Snehita Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.